బియ్యం కడిగిన నీళ్ళలో ఈ మూడు కలిపి ఇస్తే ఈ ఎండలాకాలంలో వాడిపోతున్న ఎండిపోతున్న మొక్కలు కూడా మళ్ళీ చిగురు వేసి పువ్వులు బాగా వస్తాయి. మరింత పోషకాలు ఉన్న ఈ బియ్యం కడిగిన నీళ్లను మొక్కలకు ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. Welcome to Durga HomeTalks. నేను మీ దుర్గను. మనం ఈ వేసవి కాలంలో వారానికి ఒక్కసారైనా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇస్తూ ఉండాలి. అప్పుడే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. బియ్యం కడిగిన నీళ్లను ఒక 2 రోజుల పాటు సేకరించి ఇలా ఉంచుకున్నాను. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళలో ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇందులో మనం బెల్లం ఎందుకు వేస్తున్నామంటే మైక్రోబ్స్ గ్రో అవ్వడానికి, ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది కరెక్ట్గా జరగడానికి మనం ఇందులో బెల్లం వేసుకుంటున్నాము. ఇందులో ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా బాగుంటుంది. నేను ఈ బెల్లం వేస్తున్నాను. అది అందుబాటులో లేనందువలన ఈ బెల్లం ముక్క కొద్దిగా వేసుకుంటున్నాను. ఇందులో అరటి తొక్కలను ఇలా ముక్కలుగా చేసి కట్ చేసుకొని వేసుకున్నాను. 2 రోజుల తర్వాత ఇది బాగా పులిసిపోయి పైన తెట్టలాగా ఏర్పడుతుంది. ఇంకా వేసవికాలంలో మొక్కలకి ఇంకా బాగా పోషకాలు అందించడానికి ఇలా వాటర్ మెలన్ని కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇది వేయడం వలన మొక్కలకు చల్లదనం కూడా వస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళలో NPK fertiliser పుష్కలంగా ఉంటుంది. ఇంకా విటమిన్స్ ఉంటాయి. దాంతోపాటు మరింత పోషకాలు అందించడానికి ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నాము. ఇంకా అలోవెరాను కూడా వేసుకుంటున్నాను. అలోవెరాను ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక రోజంతా నానబెట్టుకొని ఇలా వేసుకుంటున్నాను. అలోవెరా రూట్ టానిక్గా పనికి వస్తుంది. రూట్ సిస్టమ్ అనేది బాగా స్ప్రెడ్ అవ్వడానికి, స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మొక్కలన్నీ ఫ్రెష్గా అవుతాయి, మళ్ళీ రీఫ్రెష్ అవుతాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్కి బకెట్లో వాటర్ పోసుకొని ఇలా డైల్యూట్ చేసి ఇస్తున్నాను. అన్ని మొక్కలకు ఇవ్వవచ్చు. పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కూరగాయ మొక్కలకు అన్నిటికీ ఇవ్వవచ్చు. ఇది ఇవ్వడం వలన పూలు బాగా వస్తాయి. మొక్క మొదట్లో పోసుకుంటున్నాను. ఆకులు ఆరోగ్యంగా పచ్చగా ఉండి ఎక్కువ మొగ్గలు రావడానికి ఇది తోడ్పడుతుంది. ఈ వేసవి కాలంలో ఇవ్వడం వలన మొక్కలు ఆరోగ్యంగా పచ్చగా ఉంటాయి. ఎండిపోతున్న మొక్కలు కూడా మళ్ళీ చిగురు వేసి కొత్తగా మొగ్గలు వచ్చి పూలు కూడా బాగా పూస్తాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి.
ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా సులభంగా చేసుకోవచ్చు. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.